హాయ్ హలో ఫ్రెండ్స్, ఫ్రెష్గా చిక్కుడుకాయ దొరికితే దాన్ని అయితే పచ్చి కొబ్బరి వేసి చక్కగా ఫ్రై చేసేసాను. ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేసేసి కామెంట్ చేసేయండి. ముందుగా అయితే కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే కొత్తిమీర, పచ్చి కొబ్బరి, ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు. కొబ్బరి ముక్కల్ని చక్కగా చిన్న కట్ చేసుకొని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత ఒక ప్యాన్లోకి తగినంత ఆయిల్ తీసుకొని వేడెక్కాక దాంట్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇది వేగిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత దాంట్లో చిటికెడు పసుపు అయితే వేసుకొని వేయించుకోవాలి. ఇది కూడా వేగిపోయాక మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసి కాస్త ఉప్పు వేసుకొని కొంచెం మూత పెట్టుకొని అటు ఇటు కలుపుకొని మగ్గించుకోవాలి. ఇది కాస్త మగ్గిన తర్వాత దాంట్లో ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడినంత కారం వేసుకొని చక్కగా అటు ఇటు కలుపుకోవాలి. ఇదంతా ఫ్రై అయిపోతుంది అన్నమాట. ఫ్రై అయిన తర్వాత మనం కచ్చపచ్చగా చేసుకున్న పచ్చి కొబ్బరిని ఇందులో వేసేసుకోవాలి. ఇది కూడా వేసుకొని చక్కగా అటు ఇటు ఫ్రై చేసేసుకొని కలుపుకున్న తర్వాత ఫైనల్గా అయితే మనం కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకొని చక్కగా చపాతీలోకి కానీ రైస్లోకి కానీ టేస్ట్ చేసేయచ్చు. ఇదైతే హెల్దీ ఫుడ్ కూడా, ఎందుకంటే ఇదంతా న్యాచురల్ చిక్కుడుకాయ అనమాట. సో ఇదైతే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.